హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బిగ్‌బాస్ హౌస్లో ఇప్పుడు Wanted Peta దొంగల ఆటతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ గందరగోళానికి ముగింపు పలికేందుకు సీజన్ 7 మాజీ కంటెస్టెంట్లు అమర్ దీప్, Arjun Ambati హౌస్లోకి అడుగుపెట్టనున్నారు. Tasty Teja ఇచ్చిన ఈ లీక్తో బిగ్బాస్ అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఈ ఎంట్రీతో హౌస్లో రచ్చ రచ్చ కావడం ఖాయం. బిగ్‌బాస్ హౌస్లో ఇప్పుడు Wanted Peta పేరుతో దొంగల ఆట నడుస్తోంది. హౌస్లో ఉన్నవారు రెండు టీములుగా విడిపోయారు. అందులో కొంతమంది మాస్ మాధురి టీంలో ఉంటే, మరికొందరు సంజన సైలెన్సర్ టీంలో ఉన్నారు. వీరు తమ దొంగల గ్యాంగ్తో కలిపి హౌస్లో అరాచకం సృష్టిస్తున్నారు. మధ్యలో సంజన టీం డబ్బును తనూజ, సుమన్ శెట్టి కలిపి కొట్టేశారు. దీంతో సంజన టీం ఎంతో చాలా ఫీలైపోయింది. తమ డబ్బు పోవడంతో సంజన టీం ఇక ఆడమని చెప్పి కూర్చుండిపోయారు. అలా డబ్బు కొట్టేయడం మాధురికి కూడా నచ్చలేదు. కొట్టేసిన డబ్బును తనూజ, సుమన్, దివ్య కలిపి పంచుకున్నారు. తనూజ, మాధురి ఎంత అడిగినా కూడా తను డబ్బు కొట్టేసిన సంగతి ఒప్పుకోలేదు. ఇదే విషయంపై తనూజకు, రీతూకు మధ్య గొడవ అయింది. సంజన, దివ్య కూడా ఇదే విషయంపై వాదించుకున్నారు. ఇలా దొంగల గేమ్ ఆసక్తికరంగా సాగుతున్నప్పుడు ఇంట్రెస్టింగ్ లీక్ ఒకటి వచ్చింది. ఈ దొంగల ఆట కట్టించేందుకు ఇద్దరు పోలీసులు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వారు ఇంకెవరో కాదు, బిగ్ బాస్ సీజన్ 7లో అల్లాడించిన అమర్దీప్, Arjun Ambati. వీళ్ళిద్దరికీ అభిమానులు కూడా ఎక్కువే. కాబట్టి ఈ ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. ఈ బిగ్ బాస్ లీక్ ఎవరు ఇచ్చారా అని ఆలోచిస్తున్నారా? అది కూడా ఇచ్చింది మరొక బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ నుంచే. Tasty Teja తన ఇన్స్టాగ్రామ్లో ఈ బిగ్ బాస్ లీక్ను అందించాడు. దొంగల ఆట కట్టించేందుకు ఇద్దరు కంటెస్టెంట్లు బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారని, ఖచ్చితంగా ఈ ఎపిసోడ్ను మీరు చూడాలని చెప్పాడు. అంతేకాదు, ఆ ఇద్దరు కంటెస్టెంట్లు ఎవరో చెప్పేందుకు అమరేంద్ర బాహుబలి అని హింట్ కూడా ఇచ్చాడు. అప్పటికే నెటిజన్లకు అమర్దీప్, Arjun Ambati పేర్లు గుర్తొచ్చేశాయి. అమర్దీప్, అర్జున్ అంబటికి ఉన్న అభిమానులు కూడా ఈ ఎపిసోడ్ కోసం ఇప్పుడు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్లకి వీరిద్దరి రాక గురించి తెలియదు. కాబట్టి వారు ఖచ్చితంగా షాక్ తింటారు. అమర్దీప్, Arjun Ambati ఎంట్రీతో బిగ్బాస్ హౌస్లో దొంగల ఆట కొత్త మలుపు తిరగనుంది. వారి రాకతో ఇంటి సభ్యులకు షాక్ తగలడంతో పాటు వీక్షకులకు మరింత వినోదం లభించడం ఖాయం. ఈ ఎపిసోడ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.